అందరికీ నమస్కారం. ఈరోజు ఆషాఢ శుక్రవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు తులసి మొక్క పైన ఇది చల్లితే చాలు. ముందుగా మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు ఆషాఢ శుక్రవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి ఈరోజు తులసి మొక్క పైన ఇది చల్లితే చాలు, మీకున్నటువంటి సమస్యలు, కష్టాలు జీవితపరంగా అంటే మీరు మీ యొక్క ఎదుగుదలకు ఏదైనా అడ్డుపడుతుందో ఆ యొక్క పరిస్థితులు అవ్వవచ్చు, అడ్డుపడేటువంటి మనుషులు అవ్వవచ్చు. ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి నాలుగు దిక్కుల నుంచి మీకు ధనం అనేది ప్రవాహంలాగా వచ్చి పడుతుంది. మీకున్నటువంటి ప్రతి సమస్య, దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎందుకంటే తులసి మొక్క మనకు దేవతా వృక్షము, అంటే దేవతలకు సంబంధించిన అటువంటి ఒక మొక్కగా చెప్పబడుతుంది అన్నమాట. అలాంటి తులసమ్మకు ఆడవారు ప్రత్యేకంగా శుక్రవారం రోజున పూజలు చేస్తూ ఉంటారు. అలా చేసేటప్పుడు తులసి మొక్కను కూడా మనం చక్కగా పవిత్రంగా భావించి ఆ మొక్క దగ్గర కూడా చక్కగా శుభ్రం చేసుకోవడం, దీపం వెలిగించడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాము. ఇంట్లో అయితే తులసమ్మను పెంచుకుంటూ చక్కగా దీపధూప నైవేద్యాలతో పూజలు చేసుకుంటూ ఉంటారు. ఆ ఇంట్లో అంటే ఒక మంచి పాజిటివ్ వాతావరణం అనేది ఏర్పడుతుందన్నమాట. చెడు శక్తులు ఇలాంటివి ఏవి కూడా ఆ ఇంటి దరిదాపుల్లోకి రావడానికి కూడా భయపడుతూ ఉంటాయి. అంత శక్తివంతంగా ఈ తులసి మొక్క ఏంటంటే ఇంటిని రక్షణ కవచంలాగా ఉంటుంది. కాబట్టి తులసి మొక్క ఉన్నటువంటి ఇంట్లో సిరి సంపదలకు కానీ, అష్టైశ్వర్యాలకు కానీ, అలాగే మనకి ఆ ఇంటి పరంగా ఏదైనా నెగిటివిటీ కానీ ఇలాంటివన్నీ కూడా తొలగిపోయి బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుందనే చెప్పుకోవచ్చు. కాబట్టి చక్కగా ఈరోజు తులసి మొక్క మీద ఇది చల్లండి. ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. సాయంత్రం సంధ్యా సమయంలో అంటే రాత్రి అంటే చీకటి పడ్డాక చేయకూడదండి. ఎప్పుడైనా సరే మీరు సుమారు నాలుగు గంటల ప్రాంతం దగ్గర నుంచి ఏడు గంటల ముప్పై నిమిషాలు, ఏడు గంటల ముప్పై నిమిషాల లోపే ఈ పరిహారం అనేది మీరు చేసుకోవాలి. మరి చీకటి పడ్డాక తులసి మొక్కకే కాదండి, ఏ మొక్కలకైనా సరే నీటిని పోయడం కానీ, లేదా ఆకులు గిల్లడం కానివ్వండి, పూలు కోయడం కానివ్వండి, ఇలాంటివి చేయకూడదు అన్నమాట. ఎందుకంటే మొగ్గలు నిద్రించేటువంటి సమయం కాబట్టి ఆ సమయంలో మనం మన ఇష్ట ప్రకారంగా నీటిని పోసి ఏదైనా ఆకులు కోయడం, కాయలు కోయడం, పువ్వులను తెంపడం ఇలాంటివి చేసినట్లయితే మనకు పాపాలు దోషాలు వెంటపడే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ తులసి మొక్క మీద ఇది చల్లాలి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈరోజే ఆషాఢ శుక్రవారం. మనకు ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారానికి అతీంద్రియ శక్తులు అనేవి చాలా ఎక్కువ.
ఆషాఢ మాసం అంటేనే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి మాసం. ముఖ్యంగా అంటే శుభకార్యాలు చేయడానికి మనకు ఉపయోగపడకపోయినా చెడును తీసేసుకోవడానికి ఆషాఢ మాసం అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి అలాంటి మాసంలో మనం చక్కగా ఇలాంటి పరిహారాలు అనేవి మనకున్న సమస్యలను చాలా తేలికగా తీసేస్తాయి. చక్కగా అంటే సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకొని, అలాగే ఇల్లు తుడిచేటువంటి నీటిలో కూడా కాస్త రాళ్ళుప్పు కానీ లేదా పసుపును కానీ వేసుకొని ఇల్లు తుడుచుకోవడము, గడపకు కాస్తంత పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోవడం, వాకిట్లో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవడము, ఇంటి ఇల్లాలు చక్కగా తలంటు స్నానం చేసి తులసమ్మ దగ్గర పూజ చేసుకోవడం, అలాగే ఇంట్లో కూడా దీపం వెలిగించడం, ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే బాగా ఆర్థికంగా కలిసి రావడం దానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. తులసి చెట్టులో అంటే మనకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారండి. తులసమ్మ అనేటువంటి దేవత ఏంటంటే మన జాతకాన్ని అంటే ఇలాంటి పరిహారాల వల్ల మన జాతకం మారుతుందన్నమాట. జాతకంలో దోషాలు ఏమన్నా ఉన్నా కూడా తొలగిపోతాయి. కాబట్టి ముందు ఎప్పుడైతే మనం మన జాతక దోషాలు అనేవి తొలగిపోతాయో అప్పటి నుంచి మనకు అన్ని రకాల అడ్డంకులు తొలగిపోయి, పరిస్థితులే కాదండి మనుషులు పగబట్టి ఎంతమంది మనల్ని ఇబ్బంది పెట్టాలని చూసినా కూడా ఏమీ చేయలేరు. అలాగే ఎంత శక్తివంతంగా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి స్నానం చేసేసి ఉతికిన బట్టలు ధరించాలి. నలుపు రంగు బట్టలు ధరించకూడదు. అలాగే మాంసాహారం వండకూడదు, తినకూడదు. ఇలాంటి నియమాలు ఆచరించుకొని చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోండి. విష్ణుమూర్తికి తులసి చెట్టు అంటే ఎంత ఇష్టమో, విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తికి పూజ చేసేటప్పుడు తులసి మాలను సమర్పిస్తారు. అలాగే తులసి ఆకులన్నీ కనీసం తులసి దళాలన్నీ సమర్పించాలి. అలాగే వెంకటేశ్వర స్వామికి కూడా తులసి చెట్టు అంటే తులసి ఆకులంటే ఎంతో ఇష్టం. శనివారం రోజున చక్కగా తులసి మాలను తీసుకెళ్ళి వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే ఎంతో పుణ్య ఫలితం అనేది వస్తుంది. అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవికి కూడా దీపారాధన చేసేటప్పుడు ఇలా తులసి మాలలు కానీ అలాగే తులసి దళాలను కూడా మీరు సమర్పించినట్లయితే అసలు ఇక ఆ పుణ్యం అనేది మాటల్లో చెప్పలేనిది. తులసి చెట్లు ఉన్నటువంటి ఇంట్లో ఆరోగ్యం కూడా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అవ్వచ్చు, ఏదన్నా పిల్లలకి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వాతావరణంలో మార్పుల వల్ల ఈ ఆషాఢ మాసంలో పిల్లలకి వర్షాలు పడడం, వాటి వల్ల కాస్త జలుబులు చేయడం, దగ్గులు రావడం, కాస్త జ్వరాలు రావడం ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మీరు చక్కగా ఈ తులసి మొక్క దగ్గర కూర్చొని కాసేపు తులసి గాలిని పీల్చుకున్నా కూడా అనారోగ్యానికి సంబంధించిన లక్షణాలన్నీ కూడా తొలగిపోతాయి. తులసి మొక్కను మనం పూజ చేసేటువంటి తులసమ్మ ఆకులు మనం కోయకూడదండి. మనం మామూలుగా అది ప్రత్యేకంగా పూజకు మాత్రమే ఉపయోగించుకోవాలి. ఇలా మనకు ఆరోగ్యపరంగా పరిహార పరంగా పరిహార శాస్త్రంలో కూడా మనకి తులసి మొక్కకు అంత ప్రాధాన్యత అనేది ఉంటుంది.
మరి అలాంటి తులసి మొక్కను మరి మనం జాగ్రత్తగా పెంచుకోవాలి. తులసమ్మ పెరిగే దాన్ని బట్టి కూడా ఆ ఇంటి యొక్క సంపాదన మనం నిర్ణయించుకోవచ్చు. ఆ ఇంటి ఇల్లాలు చక్కగా పూజ చేసుకున్న పూజ చేసుకొని ఇంట్లో చక్కగా దీపం వెలిగించుకొని, ఈరోజు శుక్రవారం కాబట్టి, ఆషాఢంలో వచ్చే శుక్రవారం కాబట్టి చక్కగా లక్ష్మీనారాయణుల చిత్రపటానికి గంధం కుంకుమలతో అలంకరణ చేసి తులసి దళాలను కూడా సమర్పించేసి చక్కగా దీపం వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల మీకు ఇంటి పరంగా ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోతుందండి. దీపం మన జీవితంలోకి వెలుగులను తీసుకొస్తుంది. దీపం లక్ష్మీదేవి రూపం. ఏ ఇంట్లో దీపం అయితే వెలుగుతూ ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని మరీ కూర్చుంటుంది. అంత బాగా కలిసి వస్తుంది. ఇక మీరు అలా దీపం వెలిగించిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం వెలిగించండి. అయితే తులసి మొక్క దగ్గర మీరు చల్లాల్సింది ఒక గ్లాస్లో పాలు తీసుకోండి. చిన్న గ్లాసు అవ్వచ్చు, కొంచెం పెద్ద గ్లాసు అవ్వచ్చు. పాలు తీసేసుకొని అందులో చిటికెడంత కుంకుమ, అలాగే చిటికెడంత ధనియాల పొడి చక్కగా ఈ పాలల్లో కలిసి అన్నమాట. అంతే, కుంకుమ మనకు ధనియాల పొడి ఈ రెండు కూడా పాలల్లో కలపాలి. పాలల్లో కలిపి ఆ పాలను ఈ తులసమ్మకు పోయాలి. తులసి చెట్టు మొదట్లో అలాగే తులసి ఆకుల మీద తులసి మొక్క వ్రేళ్ళన్నీ కూడా తడిచేలాగా చక్కగా ఈ నీటిని పోయండి. ఈ పాలను అంటే కుంకుమ ధనియాల పొడి కలిపినటువంటి ఆ పాలను పోయండి. పాలు అనేవి చాలా శక్తివంతమైనవి. మనుషులకు పిల్లలకు చాలా శక్తివంతంగా ఉంటాయో అలాగే మొక్కలను కూడా చాలా శక్తివంతమైనవి. ఇలా తులసమ్మకు మీరు పాలను సమర్పించడం వల్ల మొక్క బాగా గుబురుగా పెరుగుతుంది. అలా పెరిగితే మీ ఇంట్లో సంపాదన కూడా పెరుగుతూ ఉంటుంది. అందులో కుంకుమ ఏంటంటే మనకు ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి నరదిష్టిని తీసేస్తుంది. కాబట్టి కుంకుమ చిటికెడు వేయాలి. ధనియాల పొడి, ధనియాలు ధనానికి గుర్తులు, లక్ష్మీదేవి రూపాలు. మన జీవితాన్ని జాతకాన్ని మార్చేటువంటి శక్తి ధనియాలకు ఉన్నాయి. కాబట్టి చక్కగా ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. ఇలా చేసి చూడండి. తర్వాత ఇంకా మీరు చక్కగా తులసమ్మ దగ్గర దీపం వెలిగించుకోవడం, ప్రదక్షిణాలు చేసుకోవడం, హారతిని ఇవ్వడం ఇలాంటివన్నీ చేసి చూడండి. మీకు మామూలుగా ఒక గంటలో మీ జాతకం మారి మీ సుడి తిరిగి పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీకు విపరీతంగా కలిసి వస్తుంది. మట్టిని పట్టుకున్నా కూడా బంగారం అవుతుందండి. ఎందుకంటే తులసి మన్ను కూడా మనకు బంగారంతో సమానం. కాబట్టి చక్కగా ఈరోజు ఈ చిన్న పరిహారాన్ని మీరు తులసి మొక్క దగ్గర చేయండి. తులసి మొక్క మీద ఇది చల్లండి. అదృష్టం ఎలా ఉంటుందో ఇక మీరే చూసి ఆశ్చర్యపోతారు. మీకు మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్కు వెంటనే మీకు చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.